సంగం మండలం పేరుమన వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బైక్ ను గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్ పై ఉన్న వ్యక్తికి తీవ్ర గాయాలై రహదారిపై పడుండటంతో అనంతసాగరం నుండి నెల్లూరు వైపు వెళ్తున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గమనించారు. వెంటనే కారులో నుండి దిగి దగ్గరుండి గాయాలైన వ్యక్తిని తన కాన్వాయ్లో ఉన్న ఎస్ఐ వాహనంలో ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి మానవత్వం చాటుకున్నారు. పోలీసులు గాయాలైన వ్యక్తి వివరాలు సేకరిస్తున్నారు.
దాన్ని కదిలిస్తే మొత్తం తెలిసిపోతుంది.
సంగం మండలం పేరుమన వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బైక్ ను గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్ పై ఉన్న వ్యక్తికి తీవ్ర గాయాలై రహదారిపై పడుండటంతో అనంతసాగరం నుండి నెల్లూరు వైపు వెళ్తున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గమనించారు. వెంటనే కారులో నుండి దిగి దగ్గరుండి గాయాలైన వ్యక్తిని తన కాన్వాయ్లో ఉన్న ఎస్ఐ వాహనంలో ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి మానవత్వం చాటుకున్నారు. పోలీసులు గాయాలైన వ్యక్తి వివరాలు సేకరిస్తున్నారు.
ఉంది. కొత్తవన్నీ తీసిపెట్టి అన్ని పెట్టుకుని.
ఆ.